అంటే
అట్లా కాదు, అంటే సరే మీ మాటల్లో కావచ్చు, లేకపోతే మీకు జరిగినటువంటి సంఘటనలన్నీ చూస్తే కొంత కేసీఆర్ గారు దగ్గర అయ్యారనేది అర్థమవుతుంది. కాకపోతే అంతకుముందు అసలు ఈ వర్గీకరణ లేకపోతే రాష్ట్రం విడిపోకముందు 2004 2005 ఈ టైంలో మీరు అదే టీఆర్ఎస్ జెండాని కాల్ చేసినటువంటి సందర్భం కూడా ఉంది. రోజు మీడియాలో కూడా పెద్ద ఎత్తున ఇది ప్రచురితమైంది, అందరికీ తెలుసు. అటువంటిది మీరు మళ్ళీ టీఆర్ఎస్కి ఎలా దగ్గర అయ్యారు, లేకపోతే కేసీఆర్ గారిని స్వయంగా ఆహ్వానిస్తే ఆయన రావడం ఏంటి, ఎలా జరిగింది ఇదంతా?
ఇప్పుడు టీఆర్ఎస్ జెండా అనేది సిద్ధాంతపరంగానే అప్పుడు మాకు సామాజిక తెలంగాణ కావాలని కృష్ణ అన్న పోరాడుతున్నాడు.
ఓకే.
భౌగోళిక తెలంగాణ వీలైన టైంలో ఆ సందర్భంలో మందకృష్ణ మాదిగ గారికి అందరు అపార్ట్మెంట్ ఇస్తారు. కృష్ణ అన్న, చంద్రబాబు నాయుడు కానీ, రాజశేఖర రెడ్డి చనిపోయాడు, రోశయ్య కానీ, కిరణ్ కుమార్ రెడ్డి వాళ్ళు ఇస్తే కేసీఆర్ టైం అపార్ట్మెంట్ ఇవ్వట్లేరు ఎవరికి, మందకృష్ణ అన్నగారికి.
ఓకే.
ఆ సందర్భంలో మేము చాలా సందర్భంలో రిక్వెస్ట్ చేసినాం, హరీష్ అన్నకి చెప్పినాం, అల్లం నారాయణ సార్కి చెప్పినాం, కేటీఆర్కి చెప్పినాం, కొంచెం అపార్ట్మెంట్ ఏమంటే ఆ టైంలో అపార్ట్మెంట్ ఇవ్వకపోతే అరే ఇంత పార్టీ ఉన్నప్పుడు ఇంత పెద్ద సామాజిక ఉద్యమం స్ఫూర్తి ఉన్న మందకృష్ణ అన్న గారికి ఎందుకు ఇయ్యరు అపార్ట్మెంట్ అని ఆ సందర్భంలో అరే ఎందుకు ఈ పార్టీ ఉన్నట్టా లేనట్టా, లేకపోతే అగ్రవర్ణాలకే ఉన్నట్టా ఈ పార్టీ, ఒక దళితుడైనా అపార్ట్మెంట్ ఆడితే అపార్ట్మెంట్కి ఇస్తలేరు, అసలు ఈ పార్టీ అసలు ఏంది, దీని మూలాలు ఏంది, అసలు వీళ్ళు ఎందుకు అసలు కలవనికి కూడా మనిషిని మనిషి చూడనప్పుడు ఏందనే ఆ సందర్భంలో, అదే సందర్భంలో అంతకుముందు కూడా కోదండరాము కర్రు కాల్చి వాత పెడతాని మన జహీరాబాద్ ఎమ్మెల్యే, ఆనాటి జహీరాబాద్ ఎమ్మెల్యే మాజీ గీతారెడ్డి గారిని ఇట్లాంటి సందర్భాలు కొన్ని అన్ని సందర్భాలు బట్టి టీఆర్ఎస్ పార్టీకి ఆనాడు కొంచెం వ్యతిరేకంగా చేసింది వాస్తవం.
ఆ ఆవేశంలో గీత. ఓకే
అందులో భాగంగా జరిగింది అది.
ఓకే రైట్. అంటే వీటికి సంబంధించిన క్లారిటీస్ అయితే బాగానే వచ్చాయి. ఫైనల్గా అసలు ఎంత శాతం రిజర్వేషన్ కావాలి అనేది మీ కోరిక, దానికి సంబంధించిన డిమాండ్ ఏంటి?
మాదిగలకు 10% రిజర్వేషన్ కావాల్సిందే. 10 ఇప్పుడు లెక్కలు చూడమని రాదు అన్నాను.
ఆయన 11 అంటున్నారు కదా మరి.
రేపు ఎక్కడన్నా ఏ సోమాజిగూడెంలో ఎక్కడన్నా కూర్చోబెట్టి ఆ ప్రెస్ మీట్లు వస్తాం. ఎందుకు మాదిగల 33 లక్షల పాయింట్ మేమున్నాము, 19 లక్షల వాళ్ళు అన్నప్పుడు మాట్లాడినప్పుడు మా జనాభా నిష్పత్తి ప్రకారం, మా ప్రకారం నేను ఒక చదువుకున్న వ్యక్తి ఏంటంటే మాకు 10.56 అట్లా వస్తుంది. 10% వచ్చినా మాకు సంతోషము.
ఓకే.
10% 10 నుంచి 10.5 రావాలి. సరే అన్న 11 అన్నాడు, జాతి కోసం కొట్లాడుతున్నాడు కాబట్టి 11 అన్నాడు. ఇప్పుడు 11 రాలేదు, 9% ఇప్పుడు బీసీలు ఉండరు, 42% అన్నారు. ఇప్పుడు ఎంత ఇస్తారు బీసీల శాతం? మొత్తం తెలంగాణలో 50%, వాళ్ళ శాతం ఎంత ఉంది? 27% ఉన్నది, 27 ఉంది.
అవును, మళ్ళీ ఇప్పుడు కౌంటింగ్ తర్వాత మళ్ళీ తగ్గిందని
ఇప్పుడు కౌంటింగ్ తర్వాత ఉంటుంది, వాళ్ళు ఓర్చుకుంటలేరు అంటే చెప్తున్నాం. మరి మన ఎస్సీల దాంట్లో కూడా 1% తక్కువ ఉంది. అరే ఇంట్లో అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ జరుగుతాయన్న, అన్నకు చిన్న అన్నకు పెద్దన్న జరిగినప్పుడు మొత్తం ఆ భూములతో ఉంటే ఒక గుంట ఎక్కువ ఉంటే అరే ఉంటే ఒక గుంట ఎక్కువ తీరా పెద్దోడు అని అంటారు.
పెద్దోడికన్నా అంటారు
ఏ చిన్నోనికి ఒక గుంట తక్కువ తీరా వదిలిపెట్టరు అంటాడు. అట్లా వదిలిపెట్టి రాజ్యాధికారం వైపు పని చేయమను అన్నను ఎందుకు చేస్తలేడు?
అంతే కదా.
అరే ఇప్పుడు జాతిని 30 ఏళ్ళలో వాళ్ళ రక్తాన్ని మొత్తం పీడ్చుక తిని పీడ్చుకొని ఈ స్థాయిలో నువ్వు లీడర్ అయినావు కావా?
మీరు అవును.
మాలాంటి త్యాగాలు లేవా? కృపాకర్ మాదిగ ఎటుపోయిండు, కొమ్మూరి కనకరాజు అన్న ఎటుపోయిండు, పిల్లి మాణిక్యరావు అన్న ఎటుపోయిండు, యాతాకుల భాస్కర్ అన్న ఎటుపోయిండు, వీళ్ళంతా చాలామంది ఇట్లా. పాలాడు సీను మేరీ మాది యొక్క ఫస్ట్ అసెంబ్లీ ఆమె ముట్టడిచ్చిన దాంట్లో ఉన్నది. నేను కూడా అసెంబ్లీ ఎక్కినా, నేను ఎక్కింది ఎప్పుడు 2005లో, అప్పుడు నాది పీజీ అయిపోయింది.
ఓకే. రైట్. అసలు
అప్పుడు డీసీపీ కమర నా బాడీని మొత్తం ఎక్కడికక్కడ పొట్టు పొట్టు కొట్టిరు, చిత్తు చిత్తు కొట్టిరు.
అబ్బా
అసలు నేను చెప్తే ఒక కారణం ఇలా నేను ఏ రోజన్నా గుర్తిస్తుండా కృష్ణన్న? ఇంత త్యాగాలు చేసిన వాళ్ళని వాళ్ళు ఏ రోజన్నా కూర్చోబెట్టి వాళ్ళ ఇళ్ళల్లో పోయిండా?
ఫైనల్గా ఏంటి అసలు కృష్ణన్న ఆస్తులు పెరిగినాయంట ఆ రోజుకి ఈ రోజు?
నేను ఆస్తుల గురించి ఎప్పుడు కూడా నేను మాట్లాడుతున్నాను.
అంటే అసలు ఏ ప్రచారం జరుగుతుందా లేదా?
ప్రచారం మస్తుగా అనుకుంటారు. 10 రూపాయలు ఉంటే మా జాతిలో 5 కోట్లు ఉన్నాయంటారు, 5 కోట్లు ఉంటే 100 కోట్లు అంటారు. బాగుపడితే మేము సంతోషపడతాం.
అంతే, ఆర్థికంగా బాగుపడితే.
ఈరోజు రెడ్లు వెల్మలు ఎంతమంది డెవలప్ అయ్యి ఎంతమంది ఎంత దోపిడీ చేస్తున్నారు. అట్లా దోపిడీ చేస్తున్నారు, కష్టపడుతున్నాడు, పనిచేస్తున్నాను. కానీ సిద్ధాంతపరంగా జాతిని చాలా నష్టపరిచిండు. ఇవాళ 30 ఏళ్ళ ఉద్యమంలో చూడండి అన్న, కృష్ణన్న ఏం ఒక వర్గీకరణ విషయంలో పట్టుకొని ఆడాడినావు.
అంటే
నీకన్నా వెనక సిరి 2001లో స్టార్ట్ అయ్యి 2014లో కేసీఆర్ ముఖ్యమంత్రి అయ్యిండు.
ఇంకా మీకు రాజ్యాధికారం రాలేదు.
మాకు రాజ్యాధికారం లేదు. నువ్వు అట్లనే రాజ్యాధికారం వైపు ప్రయాణిస్తాను, నీ సొంత పార్టీని చంపుకొని బీజేపీకి ఏజెంట్గా పనిచేస్తున్నావు. ఇలా బీజేపీ పార్టీ నిలబెట్టి ఒక్కొక్కటి చెప్పుకుంటే బాధపడవలసి వచ్చింది.
ఆ రోజు అందరిని నిలబెట్టినట్లున్నాడు కదా, నిలబెట్టి
ఏం చెప్పుకోవాలో మాకే అర్థం కాని స్థితిలో ఉన్నావు. ఇవన్నీ ఇప్పుడు ఇప్పటికైనా మారాలే కృష్ణన్న అంటున్నావు. నువ్వు పెద్దన్న పాత్ర, నువ్వు రాజ్యాధికారం అయి మేమందరూ నీ పని చేస్తాం.
రాజ్యాధికారం కోసం పోరాడాలి.
మేము తెలంగాణ రాష్ట్రం ఏర్పడినాక మా దండోర ఉద్యమం పరంగా ఒక 20 మంది సర్పంచులు అయినాం, 2 ఎంపీపీలు, ఏది మా నరేందర్ అన్న మేకల నరేందర్ రఘునాథ్పల్లి, మా బాలమని ఎంఆర్పిఎస్ మైదాగ్రాలు ఎంపీ అయింది, మా రామచంద్ర ఆదిలాబాద్ నిర్మల్ దగ్గర జెడ్పీటీసీ అయిండు.
రైట్.
ఇట్లా ఆయన నువ్వు దండోర ఉద్యమం 30 ఏళ్ళలో ఒక వార్డు నెంబరు ఎంఆర్పిఎస్ అయిండేమో చెప్పమనండి.
ఈయన నిలబడమనండి, మీరు అందరూ సపోర్ట్ చేస్తారు కదా.
ఈయన నిలబడితే ఏడ గెలిచిండు? డిపాజిట్ దక్కలే. వర్ధన్నపేటలో 70,000 ఓట్లున్న వర్ధన్నపేటలో ఎమ్మెల్యేగా నిలబడితే కనీసం డిపాజిట్ దక్కలే. ఓటు చైతన్యం మాదిగలకు ఓటు చైతన్యం రాలే. ఆ ఓటు చైతన్యం నేర్పాలని కృష్ణ మాదిగ అన్నకు చెప్తున్నాము. ఈయన చూడండి, చూడు సొంత పార్టీని చంపుకొని బీజేపీ పార్టీకి ఎట్లా మద్దతు తెలుపుతున్నా అంటే అన్న, మా జన సోషల్
ఓకే. మన కౌగిలించుకున్న దగ్గర నుంచి ఇంకా ఎక్కువైనట్టుందిగా.
మనువాదం రూపంలో పోతుండు ఖచ్చితంగా. అది ఎప్పటికైనా ప్రమాదము. ఆనాడు అంబేద్కరే చెప్పిండు, ఈయన పొద్దున్న లేస్తే పూలే అంబేద్కర్ సిద్ధాంతాలు అంటాడు.
రైట్,
పూలే అంబేద్కర్ సిద్ధాంతాలు రోడ్డు రాజ్యాధికారం అని చెప్తలేడు అంబేద్కర్ గిట్లా? మరి ఎందుకు ఆ విధంగా చెప్తలేడు?
అదే కదా.
చూడు, ఒక వ్యక్తి 3 పార్టీలు 4 పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, కానీ ఒకే వ్యక్తి 3 పార్టీలు స్థాపించిన ఘనత మా కృష్ణన్నకు ఉంది.
రైట్.
ఎట్లా అంటే 2004లో మహాజన సంఘర్షణ సమితి పెట్టినారు, ఊసా బెల్లానాయక్ అప్పుడు ఉన్నారు.
అవును.
వాళ్ళు ఎందుకు విడిపోయిండో చెప్పాలి. 2004 2005 అయిపోయింది, మళ్ళీ ఎంఆర్పిఎస్ ఉద్యమం అన్నాడు.
అవును,
మళ్ళీ 2009లో తెలంగాణ పార్టీని తెర మీద తీసుకొచ్చిన అందరిని ఆయా నియోజకవర్గాలలో పోటీ చేయాలన్నాడు. మళ్ళీ అందరు విత్రా చేయమంటారా?
విత్డ్రా చేస్తారు.
పోటీ చేయించి ఎన్నోట్లు రాని నిలబడాలి. అందరు విత్రా అంటే అమ్ముడు పోయేటట్టు సంస్కృతం నేర్పింది నువ్వే కదా.
అంతే కదా,
ఇప్పుడు నీకు నేను ఒక పోటీ ఉంటే నేను విత్రా అవుతా అంటే నువ్వు నాకేదో ఇస్తా అంటేనే కదా విత్రా.
అంతే కదా.
అది మళ్ళీ జాతిని మళ్ళీ విత్డ్రా చేయించినావంటే ఏం అయినట్టు?
జనాల్లోకి ఎట్లా పోతుంది అసలు? రైట్.
మళ్ళీ అమ్ముడు పోయే పరిస్థితి నువ్వు తీసుకొచ్చినావు. పోనీ అది జరిగిపోయింది. మళ్ళీ 2010 నుంచి వర్గీకరణ, 2014లో మోతుకుపల్లి నరసింహులు ఉంటే టీడీపీ, దామోదరాన్ని ఉంటే కాంగ్రెస్, వీళ్ళంతా పార్టీ ఏజెంట్లు, మనమే సొంతంగా రాజ్యాధికారం వైపు ప్రయాణిద్దామని తీసుకొచ్చినావు.
కాంగ్రెస్.
మహాజన సోషలిస్ట్ పార్టీ పెట్టినావు. ఆ సొంత పార్టీని చంపుకొని మళ్ళీ ఆ సొంత పార్టీ మీద ఎందుకు ఫైట్ చేయలేను? మళ్ళీ ఎంఆర్పిఎస్ అయినావు. ఇలా బీసీల గురించి మాట్లాడుతున్నాడు కృష్ణ అన్న. నీ సొంత ఉన్న బీసీ ప్రదీప్ గౌడ్ ఎక్కడుండి ఇప్పుడు ఆ పార్టీలో ఉన్నాడా?
రైట్.
అంటే సొంత పార్టీని చంపుకొని నువ్వు బీజేపీ అయిపోతున్నావు కదా, ఏమనంటే కేంద్రం తెచ్చుకో, కేంద్రం ఇచ్చిందా? పంజాబ్లో సింగ్, అమర్ సింగ్, దేవేందర్ సింగ్ రిజర్వేషన్లకు అనుకూలంగా తీర్పిస్తే ఆ తీర్పు ఒక తీర్పు అనుకూలంగా మాకు కూడా తీర్పు అనుకూలంగా వస్తాను నువ్వు 2022లో వేసినావు. మరి 2004లో కొట్టుడు పోతే 5 తారీఖు నవంబర్ 2004 5వ తారీఖు కొట్టుడు పోయింది వర్గీకరణ.
ఓకే,
మరి 2005లో 6, 7, 8, 9, 10లో ఎందుకు వేయలే మరి ఈయన కోట్ల?
అదే కదా.
మరి వేయాలి కదా. మళ్ళీ 14 తర్వాత నువ్వు బీజేపీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు 14కు ముందు మేము అధికారంలో 100 రోజులు చేస్తాను, 100 రోజులు చేసిందా బీజేపీ కూడా వేయలే కదా. నిజంగా బీజేపీలో చేస్తే చట్టసభల్లో పార్లమెంట్లో బిల్లు ఎందుకు పాస్ చేయలే బీజేపీ ప్రభుత్వం?
సరే, ఫైనల్గా ఒక్క ప్రశ్న, మందకృష్ణ మాదిగ ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీకి అనుకూలంగా వ్యవహరిస్తారనేది బాగా వినిపిస్తుంది. మన బీజేపీతో అనుకూలంగా వ్యవహరించిన తర్వాత ఇంకా ఎక్కువైంది అది, ఏమంటారు?
అన్న దాన్ని నేనేమంటున్నా, ఆయన స్వార్థం కోసం అనుకూలం కాదు. ఫస్ట్ అతని మీద యుద్ధం చేసినట్టు ప్రకటించి జాతిని అంతా పోగు చేసి ఆ యుద్ధం ప్రకటించగానే మళ్ళీ వెనక్కి తెప్పుకొని మళ్ళీ ఆ పార్టీకి తొత్తు ఉంటాడు. ఫస్ట్ అతన్ని బెదిరి బ్లాక్మెయిల్ రాజకీయాలకు ముందు పోతాడు.
అదే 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 అడుగుతున్నా. రైట్.
ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం నిజంగా వర్గీకరణ చేసిందా? వర్గీకరణ బీజేపీ ప్రభుత్వం చేస్తే పార్లమెంట్ ఎందుకు చేయాలి? చట్టం ఎందుకు చేయాలి?
అదే కదా,
370 ఆర్టికల్ మరి చట్టం చేసుకున్నారు, ఎన్నో సమస్యలు పరిష్కరించుకున్నారు.
చట్టాలు చేశారు
మరి నిజంగా బీజేపీ 10 సంవత్సరాల అధికారంలో మోడీ వచ్చి కౌలించుకోండు. మరి కౌలించుకున్నప్పుడు నువ్వు ఎందుకు పార్లమెంట్లో బిల్లు పెట్టలే? రైట్, అంత పోనీ బీజేపీ పాలిత 29 రాష్ట్రాలు ఉన్నాయన్న ఈ దేశంలో. 18 రాష్ట్రాలలో బీజేపీ అధికారంలో ఉంది.
అధికారంలో. అవును,
మరి ఆ బీజేపీ అధికారంలో ఉన్న దగ్గర వర్గీకరణ కమిషన్ వేసిందా వర్గీకరణ కోసము? లేకపోతే అక్కడ వర్గీకరణ కావాలని అక్కడ ఏదైనా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేసే పరిస్థితి వచ్చిందా?
అదే బిల్లు ప్రవేశపెట్టిన అసెంబ్లీ.
బిల్లు ప్రవేశపెట్టిరా అసెంబ్లీలో? మరి అక్కడ ఎందుకో పెట్టలేదు. ఈయన ఇక్కడ కాదు మాట్లాడేది. వాస్తవం చెప్పాలంటే ఇక్కడ కోర్టు తీర్పు ఆగస్టు 1 తారీఖు నాడు వచ్చింది. ఎమ్మటే ఇమీడియట్లీ రేవంత్ రెడ్డి గారు ఏం చేసారు? ముఖ్యమంత్రి గారు ఉత్తమ్ కుమార్ రెడ్డిని చైర్మన్ కమిటీ చైర్మన్ ప్రకటించిండు.
అవును
మళ్ళీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ అఖ్తర్ గారిని నియమించిండ్రు. ప్రాసెస్ జరుగుతున్నది. మొన్న అసెంబ్లీలో తీర్పిచ్చినాక 1,00,000 డప్పులు పెట్టిర్రు, 1000 గొంతులో సభ పెట్టినావు.
అవును.
ఏమన్నాడు కృష్ణాన్న?
వర్గీకరణ అమలైతే విజయోత్సవాలు అన్నాడు, కాకపోతే చావు డప్పు అన్నాడు. అంటే ఆయన మాటలు చూడు, బీజేపీ కానీ ఈ క్రెడిట్ అంతా బీజేపీకి రాలేదని బాధపడుతుండు.
రైట్.
ఆయన ఏం చేసిండు అన్న, ఈయన ఒక్క నిమిషం వినండి. ఆ వర్గీకరణ అమలు చేసినాడు, చట్టం చేసింది బిల్లు. మరి ఇది మా విజయమే, మాదిగల విజయం, కాంగ్రెస్ ధన్యవాదాలు అని ఎందుకు చెప్పలేదు? అంటే ఈయన బీజేపీ లైన్లో ఉండు కాబట్టి బీజేపీ వాడు మళ్ళీ ఎటు యూటర్న్ తీసుకుంటున్న భయానికి కాంగ్రెస్కు క్రెడిట్ దక్కకుండా ఉండాలి.
అవును,
అసలు కాంగ్రెస్లో ఏమన్నాడు, ఈ వర్గీకరణ అయితే మల్లికార్జున ఖార్గే జాతీయ అధ్యక్షుడు వ్యతిరేకిస్తాడు, కొప్పులరాజు వాళ్ళే ఉన్నాడు, ఇక్కడ బట్టాను, వీళ్ళందరినీ కాదని రేవంత్ రెడ్డి వర్గీకరణ చేసిండు కదా, మరి దాన్ని నువ్వు ఎందుకు స్వాగతించవు, హర్షించాలిగా.
ఓకే, అంతే కదా, హర్షించాలి కదా.
అంటే నువ్వు జాతిని మళ్ళా ఇంకో స్విచ్ పెట్టడానికి మొన్నటి వరకు నేతకానులను లంగలు దొంగలు మన మాలల తొత్తులు ఉన్నారు, ఇప్పుడు నేతకానులతో పెట్టి మళ్ళీ అదొక పంచాయతీ పెడుతుండు. అంటే వర్గీకరణ కాదు, మా కృష్ణాన్నని మీ టీవీ ద్వారా కోరుకునేది ఏంటంటే రాజ్యాధికారం వైపు ప్రయాణించు, రాజ్యాధికారం నుంచి ప్రయాణిస్తే ఇది ఖచ్చితంగా రాజ్యాధికారం ప్రయాణించు, మీకు అందరం కలిసి వచ్చి జాతులను కూడా సబ్బండ అనగాన్న వర్గాలను మనం ముందుకు తీసుకువెళ్దామని మేము కోరుకుంటున్నాం.
రైట్, ఫైన్. ఇదే మీరు ఫైనల్గా చెప్పే మాట.
ఖచ్చితంగా రాజ్యాధికారం వరకు మళ్ళీ బీజేపీతో పెడితే మనువాదానికి ఒకటి చెప్పదలుచుకున్నా, మాదిగ వాదమే ప్రతివాదం. ఆనాడు ఎర్ర రూపాయలు అన్నాడు. ఇప్పటి వరకు వర్గీకరణ ఎంత పర్సెంట్ ఉందో ఆ లెటరు ఇచ్చిన దాంట్లో బయట పెట్టామని కృష్ణన్న, దాని మీద అంతో ఎంతో మా సోదరుడు విశారాన్న క్లారిటీ ఇచ్చిండు.
Yes,
ఏబీసీలను 3 వర్గాలుగా విభజించాలి, ఇంత పర్సెంట్ రావాలి, ఇంత పర్సెంట్ క్లారిటీ ఇచ్చిండు. నువ్వు 30 ఏళ్ళ ఉద్యమంలో దాని మీద స్పష్టతే నువ్వు క్లారిటీ ఇవ్వలే.
right,
7% వస్తుంది అనుకుంటే ఏ శాతం ఏందో రాని అన్నారు చాలా సందర్భంలో. ఇప్పుడు 9% ఇచ్చిందని నిన్ను సాగతీయకుండా మళ్ళీ వర్గీకరణ అంటే వర్గీకరణ కావాలని కృష్ణమాదిగకు లేదు, మందకృష్ణ గారికి లేదు. వర్గీకరణ జరిగితే ఇప్పుడు ఆయన దగ్గరికి ఎవడు పోతాడు? దీన్నే మాదిగని అడ్డపెట్టి ఫైట్ చేయాలని కదా, వర్గీకరణ అయ్యి రాజ్యాధికారం వైపు ప్రయాణించాలని లేదు.
okay, fine. Thank you Srinivas గారు, thank you so much అండి. చాలా క్లారిఫికేషన్స్ ఇచ్చారు మన ఇంటర్వ్యూ ద్వారా. అండ్ ఒకటే మీరు ఫైనల్గా చెప్పదలుచుకుందని మాత్రం అర్థమవుతుంది, ఎలాగో వర్గీకరణ జరిగిపోయింది కాబట్టి రాజ్యాధికారం దిశగానే ఈరోజు మీరంతా ప్రయాణించాలని కంకణం కట్టుకున్నారు. సరే, ఎవరైతే దీని క్రెడిట్స్ కోరుకుంటున్నారో వాళ్ళు కూడా అదే వైపు ప్రయాణించాలనేది మీ భావన. ఫైనల్గా ఏం చెప్తారు మీ అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకి ఏం చెప్తారు మీ వాళ్ళకి చెప్పేసి క్లోజ్ చేసేద్దాం.
నేను నా మాదిగ ఉపకులాల ప్రజలకు కోరుకునేది ఒకటే, నా మాల అన్న సోదరులకు కూడా కోరుకునేది ఒకటే, 1% మాకు ఎక్కువ వచ్చిందని మీ అనుమానాలు మాల అన్నలకున్నా 1% మాకు తక్కువ ఉంది, 1-2% తక్కువ ఉందని మా మాదిగ అన్నలకు అక్కలకు చెల్లెళ్ళకున్నా ఇవన్నీ పక్కబెట్టి మనం అంతిమంగా రాజ్యాధికారం దిశ ప్రయాణించినప్పుడే మన బతుకులు మారుతాయని సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. ఏవైతే పార్టీలు ఉన్నాయో రేపు అన్ని పార్టీలు మాదిగలకు రాజకీయంగా అన్ని రంగాల్లో కూడా ఇంత పర్సెంటేజ్ ప్రకటించాలి రాజకీయ పార్టీలు అనేది ఈ టీవీ ఛానల్ ద్వారా నేను మిమ్మల్ని కోరుతున్న రాజకీయ పార్టీలకు కూడా, ఏ పార్టీ ఇంత రాజకీయంగా ఇప్పుడు ఏది ఇప్పుడు రేపు అసెంబ్లీలో 19 ఉన్నాయి మాయి, దాంట్లో కూడా మా మాదిగ జనాభా మాల జనాభా ప్రకారం మాదిగ మాల జనాభా ప్రకారం నిష్పత్తి ప్రకారము మాకు అమలు చేయాలని రాజకీయ పార్టీలు ప్రకటించాలి.
ఓకే. సీట్లు కేటాయించాలి.
అట్లాంటి పార్టీతోటి మేము ప్రయాణిస్తాం. లేదు అంటవా స్వతంత్రంగా బీసీ పార్టీ వచ్చినా ఇంకా మా అనగాన వర్గాలు మా కృష్ణాన్న లాంటి వాళ్ళు పార్టీ పెట్టినా ఖచ్చితంగా మేము దాన్ని హర్షిస్తాం. రాజ్యాధికారమే మన అంతిమ లక్ష్యం. ఆ దిశగా పనిచేసినప్పుడే మనం బతుకులు మారుతాయి. ఈ వేదిక ద్వారా నేను మరొక ఈ టీవీ ఛానల్ ద్వారా గంట చక్రపాణి సార్కు, మల్లెపల్లి లక్ష్మీ సార్ కూడా, మీరు జాతిలో పెద్ద దిక్కు మేధావులు అనుకున్నారు. మీరు చివరి స్థాయిలో చివరి ఆయన ఒక అవుతారు. ఇప్పుడు వీసీగా ఉన్నా మల్లెపల్లి లక్ష్మి లాంటి వాళ్ళు ఇంకా చాలామంది ప్రొఫెసర్లు ఉన్నా మీరు ఈ వర్గీకరణ ఉద్యమాన్ని స్టాప్ చేయించి మీరు ఒక మాదిగ మేధావులు అనుకుంటే వాళ్ళు రాజ్యాధికారం వైపు ప్రయాణించుదాము, మీకు తక్కువ వచ్చిందని మాకు ఎక్కువ వచ్చిందని పక్కకు పెట్టి మాల మాదిగలు కలిసి ఐక్య ఉద్యమంతో రాజ్యాధికారం వైపు ప్రయాణించాలనేది ఈ టీవీ ఛానల్ ద్వారా మేము వేడుకుంటున్న.
రైట్.
జై భీమ్, జై మాదిగ.